ఇవాళ విశాఖపట్నం జిల్లాలో అత్యధికమైనటువంటి మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన సీటు మొట్టమొదటి సీటు మాత్రం ఆనంద్ గారు అని చెప్పుకుని మాట్లాడుతున్నాను ఇవాళ. కానీ మనందరూ కోరుతున్న వల్ల వేదిక ఉన్నటువంటి పెద్దలు కానీ, కూర్చున్నటువంటి పెద్దలు కానీ, ప్రతి ఒక్కరు కూడా మీరు చక్కగా రేపు భవిష్యత్తు తరాల అన్ని కుటుంబాలు కూడా కలవాలి.
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ ఇంకా చాలా విషయాలు కూడా ఇవాళ మనకున్నటువంటి బొత్స సత్యనారాయణ గారు మంత్రి గారు, వారి సతీమణి గారు, మన కుటుంబం మన కుటుంబ మనందరూ కూడా భద్రత ఉండాల్సిన అవసరం ఉంది.
సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని. విశాఖ పశ్చిమాడారి ఆనందన్న అడ్డని. విశాఖ పశ్చిమ.
మనం కూడా మనకు తెలిసినటువంటి వ్యక్తులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా మనమే స్వయంగా మాట్లాడి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు పెట్టారో చూడండి సార్. ఇవాళ ఇవాళ ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా, ఏ గడప తడిపినప్పుడు కూడా ఇవాళ ఆ గడపలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కనపడతారు. ఇవాళ ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా అభివృద్ధి చెందినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ గడపకి వెళ్ళినప్పుడు కూడా బాబు మాకు భగవంతుడు ఎవరంటే ఆ భగవంతుడి రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనేటువంటి మాట వస్తుంది. ఇవాళ అంత అభివృద్ధి చేశారు. ఇవాళ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఇవాళ మన విశాఖపట్నం ఇవాళ విశాఖపట్నం గ్రేటర్ విశాఖపట్నం చేయడంలో కానీ ఇవాళ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఈ విశాఖపట్నం అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లాలంటే అభిప్రాయంతోనే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా, నేను శాసనసభ్యుడిగా ఉండేటప్పుడు గ్రేటర్ విశాఖపట్నానికి నామకరణం చేస్తే ఇవాళ గ్రేటర్ విశాఖపట్నాన్ని భారతదేశంలోని అత్యున్నతమైన పట్టణాల్లో తొమ్మిది నగరాల్లో మన విశాఖపట్నం చేసినటువంటి గ్రేటర్ విశాఖపట్నం చేసినటువంటి గొప్ప వ్యక్తి వల్ల రాజశేఖర రెడ్డి గారు చెప్పుకున్నాను, మనం చేస్తున్నాను నేను. ఆ గ్రేటర్ విశాఖపట్నం నామకరణం రాజశేఖర రెడ్డి గారు చేస్తే మళ్ళా ఆ గ్రేటర్ విశాఖపట్నం కాపాడటానికి భారతదేశంలోనే నెంబర్ వన్ గా తయారు చేయడానికి వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అదే విశాఖపట్నం మళ్ళీ పరిపాలన రాజధాని తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. ఇవాళ పరిపాలన రాజధాని చిన్న విషయం కాదు. ఇవాళ విశాఖపట్నం పరిపాలన రాజధాని వచ్చిందంటే అందరి తాలూకు కుటుంబాల తాలూకా జీవితాలే మారినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కీలకమైన నిర్ణయం తీసుకొని నాన్నగారు విశాఖపట్నాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తే మళ్ళీ కూడా విశాఖపట్నాన్ని రేపు ప్రమాణ స్వీకారం చేసి కూడా ఇక్కడ ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం కూడా చేసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నారు.
దానికి అన్ని రకాలుగా చేయాలంటే మనకున్నటువంటి ఆనంద్ కుమార్ గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ అందరూ కూడా కలుపుకొని ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఉన్నా పక్కన పెట్టి అన్ని ప్రాంతాలు వెళ్ళండి, అందరినీ కలవండి, అన్ని కులాలు కూడా కలవండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనందబాబు గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయమని చెప్పండి. ఎంపీ అభ్యర్థి కూడా కొత్త ఝాన్సీ గారు కూడా ఫ్యాన్ గుర్తు కూడా మనకిచ్చినటువంటి రెండు ఓట్లు కూడా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మనం వేయాలి. మళ్ళీ మీరు ఫ్యాన్
మొదలయ్యే యుద్ధం ఇగాడాలి ఆనందన్నతో కదిలే జనసంద్రం.
అలాగే మాజీ ఎమ్మెల్యే గారు కూడా.
సమరం పూరించగా జనమంతా సిద్ధం. వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
మన ఒకరికి చెప్పి.
గారి మీద నమ్మకంతో ఈ రోజు నేను ఇక్కడ నిలబడుతున్నాను. ఎందుకంటే ఆయన మాట ఎప్పుడు కూడా నేను కాదు అని నేను చెప్పలేను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆఖరి నిమిషం వరకు కూడా ఆయనకి నాకు ఉన్న రిలేషన్ ఏ విధంగా ఉంటుందో మీకు చెప్తున్నాను. నామినేషన్ ఒక్క నిమిషం అమ్మా, ఈరోజు ఆయనతో ఉన్న నాకు అనుబంధం, జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న అనుబంధం ఎటువంటి మీకు చెప్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో మా సోదరులు కూడా తెలిసి ఉండాలి మరి, రెండు వేల పంతొమ్మిదిలో లాస్ట్ మినిట్ వరకు కూడా విత్డ్రాల్ అయినంత వరకు కూడా నా గురించి బీఫామ్ పంపించి ఎంపీగా పోటీ నువ్వు చెయ్యాలి అని నాకు పంపించి నా నా గురించి ఆఖరి నిమిషం వరకు కూడా వెయిట్ చేసిన వ్యక్తి ఎవరన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ రోజు నాడు కొన్ని కారణాల వల్ల యాక్చువల్ గా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగులో నేను పార్టీలో రావాలి. మరి ఆ పెద్దల పేర్లు చెప్పకూడదు, ఇప్పుడు వేరే పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పకూడదు, నేను రాకూడదు అనే ఉద్దేశంతో అదే ఒకటే కుటుంబం ఉన్నాం, మళ్ళీ వాళ్ళకి ఎక్కడ ఇంపార్టెన్స్ పోతుందో అని చెప్పేసి మా తండ్రి గారి దగ్గరికి వచ్చి వాళ్ళు ఏం రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. మరి కొన్ని కారణాల వల్ల నిలబెట్టలేకపోయాను ఎంపీగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. మరి ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఆయన నన్ను రమ్మన్నాం. మరి నూట యాభై ఒక సీట్లు ఉన్నప్పుడు కూడా నువ్వు రావాలి, నువ్వు పార్టీలో ఉండాలి అని నాకు చెప్పి పార్టీలో ఆయన నన్ను జాయిన్ చేసుకోవడం నేను ఆ రోజే చెప్పడం జరిగింది. సార్, నేను ఎటువంటి నేను పంతొమ్మిదిలో కూడా పోటీ చేయకూడదు అనుకున్నాను. కొన్ని కారణాల వల్ల నాన్నగారిని బలవంతం పెట్టడం వల్ల పోటీ చేశాను. మరి ఇప్పుడైతే నేను పోటీ చేయకూడదు అనుకుంటున్నాను. దయచేసి ఈ ఐదు సంవత్సరాలైనా నేను పార్టీకి సర్వీస్ చేసి కావాలంటే ఎప్పుడైనా అవసరం ఉంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో మళ్ళీ ఏమైనా మీరు అప్పటికి అవసరం ఉంటుంది. నేను చాలా రోజులు నాలుగైదు నెలలు నేను నిర్ణయం తీసుకోలేకపోయాను. మరి ఒక రోజు నాడు ఆయనే పిలిచి నేనే నిర్ణయం తీసుకుంటున్నాను, నువ్వు వెళ్ళిపోతున్నావు అంతే, నేను అనౌన్స్ చేస్తున్నానని చెప్పి వెస్ట్ నియోజకవర్గంలో అని చెప్పి ఇక్కడ నన్ను అనౌన్స్ చేయడం జరిగింది.
ఎప్పుడైతే ఆయన తప్పదు వెళ్ళాలన్నప్పుడు నేను ఆయన మాట ఎప్పుడు తీయలేను, ఇప్పుడే కాదు ఎప్పుడు తీయలేను. ఆయనకి ఇమీడియట్ గా రావడం, మరి ఆయనకి నేను మాట ఇచ్చాను కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ అందరికీ తెలుసు, మీ మధ్య నుండి ఏ విధంగా నేను ప్రజల మధ్య నుండి ఏ విధంగా నేను సర్వీస్ చేస్తున్నానో మీ అందరికీ తెలుసు. ఈ రోజు గడప ఎంత దగ్గరగా ఉందో, ప్రజలకి ఎంత అవసరం అంటే అవసరం మేరకు ఎంత చేయాలన్నది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు కాబట్టి ప్రతి పథకం కూడా ఆ విధంగా డిజైన్ చేశారు. మరి టీడీపీ వాళ్ళ మేనిఫెస్టో ఏ విధంగా ఉందమ్మా? ఈ రోజు టీడీపీ వాళ్ళ మేనిఫెస్టో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కి రిలీజ్ చేసిన మేనిఫెస్టో చూసుకుంటే పోల్చుకుంటే ఆరింతలు ఆర్థిక భారం మన రాష్ట్రం మీద పడబోతుంది. అంటే అవాస్తవాలు. దాని దాని అర్థం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట మీద నిలబడి ప్రతి పథకం కూడా ప్రజలకి డైరెక్ట్ గా అందే కార్యక్రమం చేస్తాం. చంద్రబాబు నాయుడు గారికి ఎట్టి పరిస్థితుల్లోని ప్రజలంటే గౌరవం లేదు, ప్రజలంటే మంచి అభిప్రాయం లేదు. ఈ రోజు అవాస్తవాలన్నీ కూడా ప్రజలకి నమ్మి యాభై సంవత్సరాలకి పెన్షన్ నాలుగు వేలు ఇచ్చేస్తారట, పోలే ఇచ్చేశారు. మళ్ళీ పంతొమ్మిది సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళకి పదిహేను వందలు ఇస్తాడట. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఏది ఎక్కడ కట్ ఆఫ్ చేయాలంటే అవాస్తవాలకి ఎంత దగ్గరగా ఉందో మేనిఫెస్టో అన్నది మీరు అందరూ తెలుసుకోండి. అక్కడ ఎవడో మోహన్ టీడీపీ వాడు ఉన్నాడు.